Praise the Lord. సోమరితనము, నిర్లక్ష్యత వలన మన శక్తి సామర్థ్యాలను మనం గుర్తించలేం. అందుకే నేటి యువతరము ఏం చేయాలనుకుంటున్నారో, దేని చేత ప్రేరేపించబడుతున్నారో దానిని అమలు చేసే విధంగా ఆ మార్పును అభ్యాసంలాగా అమలు పొందే వరకు ఆ మార్పును పర్యవేక్షిస్తూ దాన్ని పాటిస్తూ ఉండాలి. నిజమే, బైబిల్లో దానియేలు, షద్రక్, మేషక్, అబేద్నెగోలు బాల్యము నుండి ఒక క్రమాన్ని, ఒక క్రమబద్ధకంలో అమలుపరుచుకున్న భక్తిని, వారు ఎదిగిన విధానాన్ని, ఏ విధంగా వారు జీవించారో, బానిసత్వం కింద పట్టబడినప్పుడు కూడా ఆ విలువల్ని అమలు చేయడంలో ఏమాత్రం తగ్గక ఆ దేవుని మహిమపరచడానికి వారు అన్ని వేళలా ఆ దైవత్వ క్రమాన్ని వారు పాటించారు. అందుకే ఒకరోజు ఆ నేర్చుకున్న, ఆ అమలుపరుచుకున్న దైవత్వం వారిని రక్షించడానికి వారికి వచ్చిన అనేక ఆటంకాలలో వారు అనుదినము సేవిస్తున్న దేవుడే వారిని రక్షించాడు. నిజమే, చదువు కానీ, భక్తి కానీ, మంచితనం ఏదైనా కానీ మనం ఏదైతే అమలు చేయాలనుకుని ప్రేరేపించబడి వాటిని, ఆ క్రమంని మనము ఏ విధంగా నేర్చుకుంటామో అది ఒకరోజు మన విలువల్లోకి విజయాలతో మనల్ని సంపూర్ణపరుస్తుంది. ప్రయత్నించండి.